mushroom మనము పుట్టగొడుగులను కూడా అంటూ ఉంటాము. అవి ఒక ప్రత్యేకమైన వంటకాలు. మష్రూమ్ అనేది మనం ఇండియాలో చాలా తక్కువగా తింటూ ఉంటాం. కానీ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ ఇది చాలా ప్రసిద్ధమైనది. సో అది ఒక ఫంగల్ జాతికి చెందినవి. ఇందులో మనము ఎక్కువ చూస్తూ ఉంటాము, అవి మట్టిలో పెరుగుతూ ఉంటాయి లేదా చెట్ల పైన పెరుగుతూ ఉంటాయి. కానీ మష్రూమ్ అనేది చాలా పరిశోధనలో తెలిసింది ఏంటంటే మనకు హెల్త్కి చాలా మంచిది అనేసి. ఎలా మంచిది అంటే, సో పుట్టగొడుగుల్లో ఏంటంటే వైటమిన్స్, బి వైటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. రైబోఫ్లేవిన్, నయాసిన్ ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. And at the same time అందులో మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది. మెగ్నీషియం, సెలీనియం లాంటివి గుడ్ మినరల్స్ అనేటివి మనకు పుట్టగొడుగుల్లో కనిపిస్తుంటుంది. అండ్ ఈ వైటమిన్స్ అండ్ మినరల్స్ మనకు యాంటీ ఆక్సిడెంట్ అంటే రోగ నిరోధక శక్తిని మన బాడీలో పెంచుతుంది. మష్రూమ్స్లో ఎక్కువగా మనము చూసేది ఏంటంటే ఇందులో క్యాలరీస్ అనేటివి చాలా తక్కువగా కనిపిస్తాయి. క్యాలరీస్తో పాటు కార్బోహైడ్రేట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ దీనివల్ల ఏంటంటే మనము వెయిట్ లాస్ చేసేవాళ్ళు ఎవరైతే బరువు తగ్గాలనుకుంటూ ఉంటారో వాళ్ళకు కూడా ఇది చాలా హెల్దీ ఫుడ్. ఎందుకంటే ఇది మీరు దాన్ని ఎక్కువ అమౌంట్లో తీసుకోవచ్చు and at the same time మీకు ఇది వెయిట్ లాస్లో కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇందులో పీచు పదార్థం ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు దాన్ని స్టిర్ ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు, సూప్లా చేసుకొని తీసుకోవచ్చు, లేదా నార్మల్ కర్రీలా చేసుకొని కూడా మష్రూమ్స్ అనేటివి ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకు మష్రూమ్స్ అనేటివి మన ఎముకలకు అండ్ దంతాలకు కూడా చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే అందులో గుడ్ అమౌంట్ ఆఫ్ కాల్షియం ఇంకా వైటమిన్ డి కంటెంట్ అనేది ఎక్కువ ఉంటాయి. మష్రూమ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. బటన్ మష్రూమ్స్ అనేసి, ఆయిస్టర్ మష్రూమ్స్ అనేసి ఇలా చాలా రకాల మష్రూమ్స్ ఉంటాయి. ఇందులో button mushrooms and shiitake mushrooms అనేటివి మనకు good amount of vitamin D ఇంకా కాల్షియం అనేది మనకు ఇంక్రీజ్ చేస్తుంది. మష్రూమ్స్ని మీరు ఎండలో పెట్టారనుకోండి, అందులో వైటమిన్ డి అబ్సార్ప్షన్ కూడా ఎక్కువగా అవుతుంది. ఈ ఫార్టిఫైడ్ మష్రూమ్స్ని మీరు తీసుకోవడం, మనకు నార్మల్గా లోకల్ మార్కెట్లో ఫార్టిఫైడ్ మష్రూమ్స్ అని కూడా దొరుకుతాయి. అందులో వైటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మన బోన్ స్ట్రెంత్, మన ఎముకలకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మన ఇమ్యూన్ సిస్టమ్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది అండ్ మన దంతాలు ఏదైతే కాల్షియంతో మన టీత్ స్ట్రెంత్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మష్రూమ్ అనేది ఇమ్యూన్ సిస్టమ్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇందులో బీటా గ్లూకగాన్స్ అనే ఒక పదార్థం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా బలంగా ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ మనం యూజువల్గా కోవిడ్ అప్పుడు కూడా ఎక్కువగా మనం ఇమ్యూన్ సిస్టమ్ కోసం మాట్లాడుతూ ఉండే. సో ఇందులో ఇమ్యూనిటీ ఇంక్రీజ్ చేసే పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మన హార్ట్ హెల్త్కి ఎందుకంటే ఇందులో కొవ్వు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ నేను చెప్పినట్టు క్యాలరీస్ తక్కువగా ఉంటాయి అండ్ మన కార్బోహైడ్రేట్ కంటెంట్ కూడా తక్కువగా ఉంటుంది. And vitamin D, minerals, vitamins, minerals ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సో అది మన హార్ట్ హెల్త్కి, కొవ్వు అనేది తక్కువ ఉంది, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉన్న ప్రతి పదార్థం కూడా మన హార్ట్ హెల్త్కి, గుండెకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనకు చాలా పరిశోధనలో తెలిసింది ఏంటంటే క్యాన్సర్ని కూడా కంట్రోల్ చేసే మనకు ఇందులో పదార్థాలు పాలీసాకరైడ్స్ అనేటివి మష్రూమ్స్లో ఉంటాయి. సో మనకు చాలా పరిశోధనల వల్ల తెలిసింది ఏంటంటే మష్రూమ్స్ తినడం వల్ల హార్ట్ హెల్త్, క్యాన్సర్ లాంటి మనకు ఇలాంటి పెద్ద డిజీజెస్ నుంచి కాపాడుకునే శక్తి మనకు దొరుకుతుంది. సో ఇవన్నీ మనం పక్కన పెడితే మన బోన్ స్ట్రెంగ్త్కి, మన ఎముకలకు, మన దంతాలకు, ఇమ్యూన్ సిస్టమ్కి అండ్ మన ఇమ్యూనిటీ ఇంక్రీజ్ చేసుకోవడానికి, వెయిట్ లాస్కి, ఇవన్నిటికీ కూడా మనకు మష్రూమ్స్ అనే ఒక పుట్టగొడుగులు మనము చాలా తక్కువ తినేది, మనము రెగ్యులర్గా ఆన్ అ రెగ్యులర్ బేస్ ఒక వారంలో ఒక 1 or 2 times మీరు ఇంక్లూడ్ చేసుకున్నారనుకోండి, సూప్లా చేసుకోండి లేదా నార్మల్ కర్రీలా చేసుకోండి, అందులో ఫ్లేవర్స్ అనేటివి బాగుంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా నచ్చుతుంది. అండ్ ఇది మీరు on a regular daily intake మీరు తీసుకున్నారనుకోండి, 50 grams to 100 grams of mushrooms మీరు ఆన్ అ రెగ్యులర్ ఇంటేక్ తీసుకోండి. దీనివల్ల మీకు ప్రయోజనాలతో పాటు మీకు ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది.